దేవుని యొక్క శరీరంలో రక్తంలో తూచా తప్పక పాల్గొనాలి. దేవుని యొక్క శరీరానికి రక్తానికి నువ్వు దూరం అయితే దేవుని రాజ్యానికి దూరం అయినట్టే. కొంతమంది ఏమ్మా ఈరోజు దేవుని యొక్క బల్లలో పాల్గొనలేదంటే ఏం చెప్పాలి అన్నయ్య, ఇంట్లో సమాధానమే లేదు. ఏం లేదంట? ఏం లేదంట? సమాధానం ఇంట్లో లేదా, ఒంట్లో లేదా, ఈమెలో లేదా చెప్పండి. సమాధానం ఈమెలో లేదు. ఇంట్లో ఎందుకు లేదు సమాధానం? ఏం జరిగిందమ్మా అంటే ఏ లేదు, ఆయన ఒక దెబ్బ కొట్టాడు, నేను తిట్టా. దేవుని వాక్యం ఏమంటుంది? నీ భర్త ఒకవేళ ఒక దెబ్బ కొట్టినా నీవు నోరు జారితే ఎట్లా? నువ్వు దేవుని బిడ్డవు కదా, దీవించు, ఆమేన్, ఆశీర్వదించు ఆయన్ని. హల్లెలూయా. మా చర్చికి ఒక తల్లిగారు వస్తారు. వాళ్ళ ఆయన కొంచెం బాగా త్రాగుబోతు. ఆయన త్రాగి ఇంటికి వస్తే ఈమె తుమ్మ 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 తుమ్మలాడిపోతూ ఉండిద్ది. నేను ఒకరోజు చెప్పానమ్మా, ప్రేమించమ్మా ఆయన్ని, ప్రేమతో నీళ్లు పెట్టు తోడు, ప్రేమతో అన్నం పెట్టు, ప్రేమతో పలకరించు. అలా తుమ్మతుమ్మలాడిపోతే నీకు దేవుని బిడ్డకి ఇంకా ఆయనకి లోకస్తుడికి తేడా ఏముందంటే ఆమెనైతే పాస్టర్ గారు అర్థమైందా మీకు? పేక తెగిపోయినా అది కుదరదు. అంటే ఇప్పుడు ఆయన మారడా? దేవుడు మారుస్తాడు కదా అంటే మారడా ఆయన? బో ఎంత విశ్వాసమో! ఏ విశ్వాసం? మారతాడని కాదు, మారడో. ఎంత గొప్ప నమ్మకం తల్లినిది. అదే విశ్వాసం దేవుని మీద ఉంచి మార్చగలడు అంటే నేను చెప్పాను, ఒక్క 6 నెలలు నా మాట విను, మారకపోతే నేను సేవ వదిలిపెట్టేస్తా. స్తోత్రం. ఆయన 6 నెలల్లో మారకపోతే నేను సేవ వదిలిపెట్టేస్తా. రాగానే ప్రేమతో నీళ్లు తోడు, రాగానే ప్రేమతో అన్నం పెట్టు. ఆ పనికి మాలిన తెచ్చి ఇంట్లో తాగుతాడు, నన్ను నీళ్లు ఇమ్మంటాడు, ఇమ్మంటావా అంది. నేను చెప్పాను, కొంచెం కలిపి అమ్మా. సీసా అంట ఇంటికి తెచ్చుకుంటాడంట, నీళ్ళు ఇమ్మంటాడు, ఇమ్మంటావా పాస్టర్ గారు అంది. నేను అన్నాను, కలిపి ఇవ్వు. అవు అసలు మీరేం పాస్టర్ గారు అంది. నేను చెప్పాను, వాక్యం అంటుంది లోబడమని, నువ్వు లోబడు, దేవుడు ఆయన లోపరుస్తాడు నీకు. స్తోత్రం కలుగును గాక. ఒక 3 నెలలే వాక్యం చెప్పినట్లుగా విందే. త్రాగుబోతు భర్త మారు మనసు పొందాడు, బాప్తిస్మానికి సిద్ధపడ్డాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పు. నువ్వు దేవుని యొక్క శరీరము రక్తములో చేయివేస్తే ఆయన ఎలా దీనుడిగా ఉన్నాడో, ఎలా ఆయన రిక్తుడిగా ఉన్నాడో, ఆయన ఎలా ప్రేమించాడో, ఆయన ఎలా క్షమించాడో, ఆయన ఎలా నిందించబడ్డాడో, ఆయన ఎలా హింసించబడ్డాడో దాన్ని నువ్వు అనుసరించు చాలు.